వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. క్రెడిట్ కార్డు వినియోగదారులకు మార్చి నెల నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే అమల్లోకి రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రస్తుత రోజుల్లో చాలామంది క్రెడిట్ కార్డులను అయితే వాడుతున్నారు. ఇక ప్రముఖ బ్యాంకులు సహా ఇతర ఫైనాన్స్ కంపెనీలు కూడా క్రెడిట్ కార్డుల ఆఫర్ అయితే చేస్తూ ఉంటాయి. అయితే క్రెడిట్ కార్డుల ద్వారా లోన్లు కూడా పొందొచ్చు. ఇక వాయిదాల్లో తిరిగి చెల్లించవచ్చు కూడా. ఉద్యోగం చేసే దాదాపు ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇప్పుడు క్రెడిట్ కార్డులు అయితే ఉంటున్నాయి. ఇక SBI card, ICICI bank, Axis bank వంటివి పెద్ద సంఖ్యలో క్రెడిట్ కార్డులను అయితే జారీ చేస్తుంటాయి. ఇక మరి వీటిలో కొన్ని కార్డులకు కస్టమర్లు ఎక్కువగా ఉంటారు. అయితే ఈ బ్యాంకుకి సంబంధించిన క్రెడిట్ కార్డులు వాడేవారికి బిగ్ అలర్ట్ అనే చెప్పుకోవాలి. వీరికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే మారాయి. మరి కొన్ని ప్రొడక్ట్స్ పాలసీల్లో మార్పులు కూడా చేశాయి. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యాక్సిస్ బ్యాంక్కి సంబంధించిన క్రెడిట్ కార్డులు వాడేవారికి అలర్ట్ కూడా వచ్చింది. మరి ప్రతి రెంటల్ ట్రాన్సాక్షన్కు 1500 గరిష్ట పరిమితితో 1% రెంట్ ఛార్జ్ రుసుము అయితే పడుతుంది. అదనంగా ట్యాక్స్లు అయితే వర్తిస్తాయి. ఇక భారత కరెన్సీతో విదేశీ చెల్లింపులు చేసేవారికి కూడా ఇది వర్తిస్తుంది. ఇక ఈ మారిన రూల్స్ మార్చి 5 నుంచి అమల్లోకి అయితే వస్తున్నాయి. ఇక అదేవిధంగా ఎస్బీఐకి సంబంధించిన రూల్స్ కూడా రావడం జరిగింది. ఇక ఎస్బీఐ కార్డు క్రెడిట్ కార్డులకు సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే మారాయి. ఇక్కడ వడ్డీ లెక్కింపులు మారాయి అన్నమాట. క్రెడిట్ కార్డుల మినిమం డ్యూ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఈ క్యాలిక్యులేషన్ ప్రక్రియలో మార్పులు అయితే చేసినట్లు చెప్పింది. ఇది మార్చి 15 నుంచి అమల్లోకి అయితే వస్తుందని స్పష్టం చేసింది. ఇక ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు వివరాలు చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్ వెబ్సైట్ ప్రకారం 2024 ఏప్రిల్ 1 నుంచి ముందటి త్రైమాసికంలో మీరు 35,000 రూపాయలు క్రెడిట్ కార్డుతో ఖర్చు చేస్తున్నట్లయితే కనుక కాంప్లిమెంటరీ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందొచ్చు. అంటే మీరు ఏప్రిల్ నుంచి జూన్ త్రైమాసికంలో లాంజ్ యాక్సెస్ అన్లాక్ అయితే పొందాలంటే జనవరి నుంచి మార్చి త్రైమాసికంలో 35,000 రూపాయలు ఖర్చు చేసి ఉండాలి. అన్నిటికీ కూడా ఇదే వర్తిస్తుంది. ఇక దీనికి సంబంధించిన మరికొన్ని వివరాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.